ఆహా! ఎప్పుడు వారం ఉండేది.
ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడదాం హుషారుగా. అందరూ కూడా అందరూ.
ఆ!
సంగారంలో గానమే శంకరాభరణం చిత్రం నుంచి ఒక చక్కటి classical hit song. Thank you once again. Sir ఊహించుకుంటారు హుషారుగా. ఓకే, చాలా బాగా చేశారు. Thank you. ఇంకా ఏమాత్రం లేట్.
ఏది వాయింతావు ఏ టైంలో?
పొద్దున్న ఏదో వాయింతాడు.
పొద్దునేమో అది ఆ ఒళ్ళో ఉన్నది వాయింతాడు. ఏది వాయించు? అది ఆపు. పొద్దున్న ఈవెంట్ డబ్బులు అట్టుకెళ్ళి వాళ్ళ ఆవిడ చేతిలో పెట్టిన తర్వాత మధ్యాహ్నం వాయించే దెబ్బది. సాయంత్రం మటన్ తెచ్చి ములక్కాడ తెచ్చి మీ ఆవిడ ఆ రెండో దెబ్బ కొట్టు. ఓహో ఓహో ఓహో, తెల్లారగట్ల దెబ్బ ఒకటి ఉంటుంది, అది కొట్ట. నీరసం వచ్చేది మూడో దెబ్బకి. అప్పుడు వాయించి దెబ్బ మాట.
ఈయనే చాలా స్లో కొడతాడండి ఈయన.
ఈ అయితే మీరు ఏదైనా చేసుకోవచ్చు, ఇవ్వకపోతేనే కష్టం.
చెప్పు.
ఏంట్రా అంటున్నా, మా ఊరు పక్కనే తాపేశ్వరం, అక్కడంతా నన్ను ఏమంటారో తెలుసా?
ఏమంటున్నాను? ఏమంటారు?
మడత కాజా మడత కాజా అంటారా.
మడత కాజా కాదురా అది, ముడత కాజా అని ఉంటారు. ఈ హోటల్ చూడండి, టెన్ టైర్ లారీ కింద నలిగిపోయి నిమ్మకాయలో ఉంది. ఈయన్ని
ఏంటి చేతులు కట్టుకొని తెగ నవ్వేస్తున్నారు, మీకు లేవా ముడతలు?
ఉండు, మన ఈవెంట్ ఆర్గనైజర్ ఆయన ఏమనుకో.
ఏంటో ఏమంటే అది నవ్వాలి అలాగా?
నీ మీద చిన్న వయసు ఉంటుంది, ఏం కాదు ఇట్రా
నా మీద చిన్న వయసు అంటే అలా నవ్వచ్చు అసలునే?
ఉండు. లేదు కటింగ్ ఎంత ఎంత కట్ చేయరు
ఎంత ఏంటి అప్పుడే ఏమంటే మీకు కావాలితే తీర్థంలో గిలగిచ్చగా కొనిస్తున్నది ఆడించుకుంటూ ఉండండి, కానీ పేమెంట్ మాత్రం తగ్గించకండి బాబు.
కటింగ్?
గిలగిచ్చగా వాయించారు ఎప్పుడైనా? అయ్యి బాబోయ్, నా చిన్నప్పుడు గిలగిచ్చగా ఉండేదమ్మా. ఇలా నువ్వు వాయించే ఒరే ఆడవాళ్ళకి చెప్తే వాళ్ళు వాయించడం ఎలాగో నేర్చుకుంటారు.
ఆ అమ్మాయికి ఎందుకు చెప్తున్నా?
ఇంచేపు మగోళ్ళే వాయించారా ఆడవాళ్ళు కూడా?
చెప్పండి చెప్పండి సార్, చెప్పండి.
గిలగిచ్చగానే ఇంత ఉంటుందిరా ఎదర పలు ఉండాయి ఉండి ఆయన వచ్చాడు.
హలో, ఎన్ని వాయించారు? బాగా తెలుసు మీకు.
ఈ తెల్లవార్లు దొబ్బిలాగా ఉంది. వంద రూపాయలు కూడా చెప్పాలి.
కమిటీ వారు చాలా మంచివారండి. ప్రతి ఒక్కరు ఎంత రూపాయి ఇచ్చినా కూడా చెప్తారు.
మీకు మీ కుటుంబానికి వెయ్యి రూపాయలు చదివిస్తాను, కాసేపు ఆగవయ్యా మొగడ.
అంటే అప్పుడెప్పుడో వాయించుంటారు కదా.
బట్టర్ఫ్లై అంటే పువ్వు మీద వాళ్తుంది.
ఆ మీరు దేని మీద వాళ్తారు అంటే ముసలోడే అయిపోయారు కదా, సో దేని మీద వాళ్ళలేరులేండి.
నేను నువ్వు ముసలోడు ముసలోడు అనుకో తెల్లారిపోతాయి. ముసలోడు గురించి వీడికి ఏం తెలుసండి?
అదేవిధంగా ఈ కార్యక్రమానికి
ఆడవాళ్ళు వాడే కొబ్బరి ఆడవాళ్ళు వాడే కొబ్బరి నూనె ఒక ముదర కొబ్బరికాయలోంచి వస్తుంది.
అదేవిధంగా ఈ
మనం ఇల్లు కట్టుకోవాలంటే అనుభవం ఉన్న ఇంజనీర్ దగ్గరికి వెళ్తాం. మనకు ఆరోగ్యం బాగోకపోతే అనుభవం ఉన్న డాక్టర్ దగ్గరికి వస్తాం. ముదరలో ఉన్న సుఖం ఈవిడికి ఏం తెలుసు అసలని? ఈ రోజు కుర్రోళ్ళు అయితే మార్నింగ్ షో చూసి వచ్చేస్తున్నారు. ఆ రోజుల్లో మార్నింగ్ షో, మ్యాట్నీ, ఫస్ట్ షో తెల్లార్లంటే కొందరి దగ్గర కళ్ళు మండిపోతాయి.
తెల్లార్లు
మీ ఇద్దరి గురించి వేసినట్టున్నాడు పాట అది.
అంటే అందంగా అంత అందంగా
అరే కాదు, పాలకొల్లులో మినపరొట్టు ఎప్పుడైనా తిన్నారా మీరు?
ఆహా, తినలేదు. ఎలా చేస్తారు దాన్ని?
నల్ల మూకుడు ఉంటుంది, కిందేమో పొయ్యి ఉంటుంది, ఇలా ఇనప పొయ్యి.
ఆ ఇనప పొయ్యా?
ఇనప పొయ్య, పుల్లల పొయ్యి కదా, ఇనప పొయ్యి.
ఆ ఇనప పొయ్యి ఉంటుంది ఆ చచ్చే ఇనప పొయ్యి ఉండి దానికి ఒక కన్నం ఉంటుంది, అందులో రెండు కట్టెలు ఎడతారు.
ఓకే ఓకే ఉంటది.
ఈ మాడిపోయిన మూకుడి దాని మీద ఎడతారు. ఏ మూకుడి? మాడిపోయిన బాగా కిలబెట్టి ఏ ఆ వేసి వేసి తీసి తీసి నల్లగా అయిపోద్ది మూకుడి.
మారిపోయిన మోకుడి కిలబెట్టి
ఆ మూకుడి మీద ఏమో మినపరొట్టె వేస్తారు. ఆ మినపరొట్టె మీద వేసి వేసి పైన కొంచెం నూనె చుక్క అలాగే వేస్తారు.
ఎన్ని మినపరొట్లు
ఓకే
ఆయన ఆయన వచ్చాడు,
వేసారో బాగా తెలిసిపోయింది.
సరే.
ఈ తెల్లవారులు వచ్చేలాగా ఉన్నాడు. రెడీ.
కాదు ఇప్పుడు మన రా
ఓయ్ నువ్వే సమస్య
సమస్య
నువ్వు ముందు వెనక వయసు గురించి మా
సరే చెప్పు.
నువ్వు నవ్వక ఒకటి యాంకర్కి ఒకటి దొరబాబుకి తగిలించి
మీ ఆవిడ నలిపే పుట్టినోడు తెల్లగా పుట్టాడా?
మా ఆవిడే నలిపే తెల్లగా పుట్టాడు.
ఇప్పుడు మీ ఇంట్లో పెత్తనం ఎవరిది?
పెత్తనం మా ఆవిడదేరా.
పెత్తనం ఆవిడదైనప్పుడు ఇత్తనం ఎవరిదైతే ఉంది? సర్దుకుని బావాలి.
పెత్తనం ఆవిడదైనప్పుడు ఏంటి నువ్వు చేయి పెడితే నువ్వు వస్తావా?
నీదే ఇత్తనం మరి, లేకపోతే ఏంటి?
ఎవరిదే? ఏ
అరుస్తున్నారు
ఎలా అరుస్తున్నారు?
చూడు, ఎలా అరుస్తున్నారు ఒకసారి గట్టిగా. నీకు
ఏ
వినిపించట్లేదు, చెప్పు.
ఒక అందమైన కన్నుపిల్ల రాగానే వాళ్ళంతా ఎలా అరుస్తున్నారు చూడు అని చెప్పా.
ఎవరు ఆయన?
కన్ని పిల్ల కాదు, నాగేశ్వరరావు గారు వాడు పారేసిన సొబ్బు పిల్ల ఉన్నా నువ్వు కన్ని పిల్ల. నేనైతే ధనం ఉన్న మూట తీసుకుంటాను.
అదే మా ఆడవాళ్ళు అయితే జ్ఞానం ఉన్న మూడు తీసుకుంటారు.
అవును, ఎవరికి ఏం లేదో అది తీసుకోవాలి, తప్పేముంది?
హలో, ఇక్కడ ఎక్కువ ఓటింగ్ లేడీసే ఉంది, ఊరు దాటాలో చెప్తున్నా. అయినా నా గురించి తెలియక మాట్లాడుతున్నా. ఇందాక నేను కారు దిగొస్తుంటే ఈవెంట్ ఆర్గనైజర్ ఉన్నారా నాగేశ్వర గారు, ఆయన నాకు లవ్ లెటర్ ఇచ్చాడు.
ఎవరు?
అందుట్లో ఏముందో తెలుసా?
ఏముంది?
ఇలియానా అని ఉంది.
ఇలియానా కాదు, ఏలియన్ అయి ఉంటుంది.
నీకు నీకు జలస్ కదా.
ఏంటని
సర్లే కానీ నాకు ఎప్పటి నుంచో ఒక డౌట్ అబ్బా, ఫైర్ స్టేషన్లో ఎప్పుడు మగవాళ్ళే పనిచేస్తారు, ఆడవాళ్ళు ఎందుకు పనిచేయరు?
ఏంటది? ఫైర్ స్టేషన్లో మగవాళ్ళు పనిచేస్తారు, ఆడవాళ్ళు పనిచేయరని డౌటా?
అవును.
ఇప్పుడు ఆడవాళ్ళకి నిప్పు పెట్టడమే తప్ప ఆర్పడం తెలియదు కదా, అందుకనే
ఏమండి గురుగారు, పంతులు గారు, సార్ గురుగారు, పంతులు గారు, ఆ కొట్టు.
మౌలి
వావ్,
ఏయ్
హాయ్! అబ్బా, అడవి కొట్టు అడవి మగమ్మ, ఇది వాళ్ళు భలే ఉన్నాయి అబ్బా.
తమ్ముడు, ఈ సౌండ్లు పెంచే ఈ మైక్ సౌండ్లు.
నీ కారు నా మనసేమో అందుట్లో పొంగేటి బీరు, నీ కళ్ళు నాగిని బారు, నా మనసేమో అందుట్లో పొంగేటి బీరు, తెచ్చాను బాటిల్ సేరు దాని.
ఏంటి రంగస్థలంలో నువ్వు పాట పాడటం వల్ల ముందు స్థలం అయిందా? ఏ
అవును, అప్పుడు బ్యూటిఫుల్ యాంకర్ అనసూయ గారిని
ఇప్పుడు నన్నే, నేనే యాంకర్ ఇక్కడ.
నేను నేను నేను
ఎవరు
హలో,
ఎవరిమే నీ అక్కని
మా అక్క.
ఏ
నిన్ను పక్క పక్కన పెట్టుకుని పాట పాడతా అంటన్నా.
ఆ పాట పాడతావా?
ఆ
నన్నే ఎక్కువ పోడు.
మీ చెల్లెట్లుంది తెలుసా?
ఎలా ఉంది?
వాటర్ బాటిల్ కోసం ఫ్రిడ్జ్లో చేయి పెడితే చేతి కంది నా బీరు బాటిల్ లాగా అయ్యింది.
ఇక్కడ స్కిట్లు ఈవెంట్లు అన్నీ జరుగుతున్నాయి, పద్ధతిగా ఆర్కెస్ట్రా జరుగుతుంది.
అవును అవును,
నా మాట విని నువ్వు ఈ చుట్టుపక్కల ఉండొద్దు, చుట్టుపక్కల ఉండకు.
నేను ఓకే చుట్టుపక్కల ఉండను,
పో.
ఉండొద్దు.
సెంటర్లో ఉంటా. కడుపుల ఏయ్ ఏయ్ కడుపులో గుద్దుతే గుండె పగలాలే బే.
కడుపులో గుద్దితే గుండు పగిలిద్దా?
అవును, మరి ఇక్కడ తాగితే ఎంత తగులుతుంది బే?
ఇక్కడ గుద్దితే ఎక్కడ పగిలిద్దా? ఓహో, మేము కళాకారులు.
అసలు మీరెవరు?
కళాకారులు.
నవ్వుతావేంట్రా?
అరే నేను అంబాసిడర్ కార్ చూసినా ఇన్నోవా.